మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గోపాలపట్నం జిల్లా పరిషత్ హైస్కూల్లో స్వాతంత్ర సమరయోధుడు జాతిపిత శ్రీ మహాత్మా గాంధీజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు విచ్చేసి జయంతి వేడుకల్లో పాల్గొని మహాత్మా గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ భారతదేశానికి స్వతంత్రం రావడంలో జాతిపిత శ్రీ మహాత్మా గాంధీజీ చేసిన సత్యం, అహింస అస్త్రాలుగా చేసుకొని మనకి స్వతంత్రం సాధించి పెట్టిన మహనీయుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ వార్డు కార్పొరేటర్లు దాడి వెంకట రమేష్, బొమ్మిడి రమణ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, స్కూల్ సిబ్బంది మొదలగున్న వారు పాల్గొన్నారు.
దేశానికి స్వాతంత్రం సిద్ధించడంలో కానీ అనేక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి మన దేశాన్ని మనం పరిపాలన చేసుకోవడమే కాకుండా అన్ని రకాలుగా అందరినీ కూడా సముచితమైనటువంటి స్థానాల్లో ఉంచాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. మరి వారిని మా గోపాలపట్నం స్కూల్లో పూర్వ విద్యార్థులు అందరూ కూడా స్వర్ణోత్సవాలు చేసుకున్న తరుణంలో ఇక్కడ వారిని వారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం కాకుండా ఆ స్వర్ణోత్సవ సంబరంలో ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలవటమే కాకుండా ప్రతి ఏడాది ఇక్కడ జయంతి వేడుకలు చేసుకోవడమే కాకుండా ఆ పైలాన్ని కూడా సందర్శించి స్కూల్లో ఏ ఒక్కరు వచ్చినా గోపాలపట్నం స్కూల్ ఈ విగ్రహానికి పూలమాల వేయటం, ఆ పైలాన్ దగ్గర స్వర్ణోత్సవ ప్రభుత్వ పాఠశాలలో ఎంతోమంది విద్యార్థులు, ఉపాధ్యాయులు పనిచేసిన విద్యా ఉపాధ్యాయులందరినీ కూడా గౌరవించుకునేటువంటి ఒక కల్చర్ని ఇక్కడ డెవలప్ చేయాలని, దానికి స్ఫూర్తిగా మహాత్మా గాంధీ నిలుస్తారని, వచ్చేటువంటి బాలలు కూడా వారిని స్ఫూర్తిగా తీసుకుంటారని, విద్యార్థులు కూడా ఆదర్శంగా తీసుకుంటారని చెప్పే భావంతో ఇక్కడ ఇవ్వడం జరిగింది. వారికి ఘనమైన నివాళులు అర్పించడానికి ఈరోజు మా గ్రామంలో ఉండే ప్రముఖులు అందరూ కూడా రావడం జరిగింది. ఉపాధ్యాయులతో కలిసి వేడుకొచ్చారు.